దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమున దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినడానికి ఆసక్తి కలిగి ఆన్లైన్ ఉంటున్న మీ అందరూ కూడా దేవుని స్వరం వింటారని, దేవుడు మిమ్మల్ని ఆదరించి బలపరుస్తాడని నమ్ముతూ ఉంటున్నాను. హోషేయా గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనము, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించువాడను నేనే. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించువాడను నేనే. ఈ వాక్యమును బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను మరి ఏ రీతిగా ఆయన కాపాడుతూ వచ్చాడో, ఏ రీతిగా వారిని ఆదరిస్తూ వచ్చాడో మనం చూడగలుగుతాం. మీరు ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని యెహోవాను నాకు నేను మీ దేవుడను, నేను తప్ప నీవు ఏ దేవుని ఎరగవు, నేను తప్ప రక్షకుడు లేడు, అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. బానిసత్వంలోను బంధకములలోను ఉన్న ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు వారికి మరొకసారి జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. భయంకరమైన అరణ్యములో ఎవరు తోడు సహాయము లేకుండా అరణ్యములో వేదన కలిగిన స్థలములలో ఇబ్బందుల పరిస్థితులలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వారిని దేవుడు పోషిస్తూ నడిపిస్తూ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు వారికి ఏది కూడా తక్కువ చేయకుండా ప్రతి విధముగా దేవుడు తను వాగ్దానము చేసిన దేవుడు ఏదైతే ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు కృప చూపాలనుకున్నాడో, ఏదైతే వారికి సహాయము చేయాలనుకున్నాడో వారికి ప్రతి విషయంలోనూ దేవుడు తోడుగా ఉండి సహాయం చేశాడు. మహా ఎండకు కాలిన అరణ్యములో, ఆ అరణ్యములో ఆ ఎండకు భయంకరమైన పరిస్థితి. ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే అరణ్యములో మార్గమును కనుక్కునేది చాలా కష్టం. ఎండకు తట్టుకోలేక మనము ఆ ఎండ దెబ్బకు కూలిపోతాం. ఎంత పరిస్థితి దారుణముగా ఉన్నా, భయంకరముగా ఉన్నా దేవుడు తను ప్రేమించిన బిడ్డలకు ఎక్కడ కూడా తక్కువ కాకుండా సహాయం చేస్తూ వస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతన దినమున దేవుడు నిన్ను నన్ను ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్న దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను పోషించిన దేవుడు, సంరక్షించిన దేవుడు నేను కూడా మీకు తోడుగా ఉన్నానని, మీ యొక్క పరిస్థితులు, మీ యొక్క సమస్యలు, మీ యొక్క వేదన, దుఃఖములో మనుషులు మీకు తోడుగా లేకపోయిండొచ్చు, కానీ ఇదిగో నేను మీకు సహాయం చేసేవాడనని మాట్లాడుతున్నాను. అరణ్యములో మరి ఆ 20 లక్షల మంది నడుస్తుండగా దేవుడు వారిని ఏ రీతిగా సంరక్షించాడో, ఏ రీతిగా వారిని పోషించాడో చూడగలుగుతాం. నిర్గమకాండము 16వ అధ్యాయము 4వ వచనములో ఆయన అంటున్నాడు, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, మీరు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను. ఆకాశము నుండి ఆ అరణ్యములో ఎక్కడ కూడా విత్తనము వేయకుండా, ఎక్కడ కూడా పంట లేకుండా ఆ మహా అరణ్యములో దేవుడు మన్నాను కురిపించి ఇశ్రాయేలు ప్రజలను కాపాడిన దేవుడు కదా. ప్రతిరోజు ఏది తక్కువ కాకుండా సమృద్ధిగా భత్యమును వారికి అనుగ్రహించి వారిని పోషించాడు. ప్రతిరోజు ప్రతి ఉదయమునే లేచి మన్నాను సమకూర్చుకునే వారికి వారు ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 15వ వచనంలో, తాపకరమైన పాములు తేలు కలిగిన ఎడారి అయిన నీళ్లు లేని భయంకరమైన గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించి రాతి బండ నుండి నీకు నీళ్లను తెప్పించెను. మహా అరణ్యములో భయంకరమైన పాములు తేలులు, ఎడారిలో నీళ్లు లేని భయంకరమైన ఆ యొక్క అరణ్యములో దేవుడు నిన్ను నడిపిస్తూ రాతిలో నుండి నీళ్లను అనుగ్రహించి ఇశ్రాయేలును బలముగా నడిపించిన దేవుడు మన దేవుడు. ఈరోజు అదే దేవుడు, సజీవుడైన దేవుడు, బలవంతుడైన దేవుడి ఉదయకాలము నీతో నాతో అంటున్నాడు, నీవు ప్రతిదానికి చింతిస్తూ బాధపడుతూ నా పోషణ ఎట్లా, నా పరిస్థితి ఎట్లా, నా యొక్క దుఃఖంలో, నా శ్రమలలో నాకు ఎవరు తోడుగా ఉంటారు, అయ్యో నా జీవితం ఏమి అని ఆలోచన చేస్తున్నా మనందరితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున ఆయన మనల్ని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. అరణ్యములో బండలో నుండి నీళ్ళిచ్చిన దేవుడను నేను, ఇదిగో నేను నీకు సహాయము చేసేవాడని అంటున్నాడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథం 78వ అధ్యాయములో 14వ వచనంలో, పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యములో ఆయన బండ చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపచేసెను. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు కదా. ఆ 20 లక్షల మందికి కావలసినంత సమృద్ధి అయిన నీటిని ఆయన అరణ్యములో వారికి సమృద్ధిగా ఇచ్చాడు, త్రాగనిచ్చాడు.
సముద్రమంతా సమృద్ధిగా నీరునిచ్చాడు. అద్భుతములను చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే నీకు కొదువుగా ఉందో, ఇదిగో ఆయన సమృద్ధిని నీకు అనుగ్రహించబోతూ ఉంటున్నాడని మరి ఒక్కసారి ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సమయంలో, ప్రతి క్షణము, ప్రతి నిమిషము దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇదిగో దేవుడు అద్భుతాలను చేసే దేవుడు కదా. ఇశ్రాయేలు పట్ల చేసిన దేవుడు మన పట్ల కూడా ఆయన చేసే దేవుడు ఉంటున్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయములో మరి 19-20 వచనాలలో, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారులలో నదులు పారు చేయుచున్నాను. నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగు చేయుచున్నాను. అడవి జంతువులు, అడవి కుక్కలు, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తనకు ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లను పుట్టించి ఎడారులలో నదులను కలుగ చేసిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే అది జీవము కలిగిన దేవుడు ఒక్కడే, సజీవుడైన దేవుడు ఒక్కడే. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యపరిచి ఇదిగో నూతన క్రియను చేశాడు. అది ఎప్పుడో కాదు, ఇప్పుడే, ఇప్పుడే ఈ క్షణములోనే దేవుడు కార్యమును చేస్తాడు. అది ఎటువంటి పరిస్థితి ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎండిపోయిన నీ జీవితంలోనికి నీ జీవ జలములనిచ్చి దేవుడు నిన్ను తృప్తిపరిచి నీకు మార్గమును సరళము చేసి నడిపించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు సజీవుడని జ్ఞాపకం చేసుకుందాం. అరణ్యములో నిన్ను నడిపించువాడు ఆయనే. కఠినమైన శ్రమలలో మనుషులు ఎవరు తోడులేరు, కానీ జీవము కలిగిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి వారిని నడిపించాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున అల్ప విశ్వాసుల వలె మనము ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకుండా అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికిను ఆనాటికి చాలును. మనము అన్యుల వలె, విశ్వాసము లేని వారి వలె ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో, అప్పులు ఎట్లా కట్టుకోవాలా, సమస్యలు ఎట్లా తీర్చుకోవాలా అని ప్రతిదాని గురించి అన్యుల వలె ఆలోచిస్తుంటున్నాం. అందుకే అల్ప విశ్వాసులారా అని దేవుడు అంటున్నాడు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని ఆలోచన చేయొద్దు. ఇవన్నీ నీకు కావాలని నీ పరలోకపు తండ్రికి తెలుసు.
ఆయన అరణ్యములో ఇశ్రాయేలును నడిపించిన దేవుడు, మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే దేవుడు. నీ జీవితంలో అనేకమైన మేలును చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నిన్ను పోషించువాడు ఆయనే, నిన్ను సంరక్షించువాడు ఆయనే, నిన్ను బలపరచువాడు ఆయనే, నిన్ను నడిపించువాడు ఆయనే, నీకు సహాయము చేయువాడు ఆయనే, నిన్ను స్నేహించువాడు ఆయనే, నీతో స్నేహము కలిగి ఉండేవాడు ఆయనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు కదా. మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చి మన జీవితాలలో ఆయన మనకు మేలును చేసే దేవుడిగా ఉంటున్నందుకు స్తోత్రాలు. నా ప్రియమైన వాళ్ళారా, మనము కూడా ఒకవేళ ఇశ్రాయేలుల వలె కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నామేమో, దేవుడు చేసినవి మర్చిపోయి దేవుని వారు మరి నిందించారు, అవమానపరిచారు. ఈరోజు ఎన్నో మేలును చేస్తున్న దేవుని మనము కూడా ఒకవేళ ఇశ్రాయేలుల వలె ఆయనను మనము స్తుతించకుండా, ఆయనకు విధేయత చూపకుండా, ఆయన చేసిన మేలును మర్చిపోయి కృతజ్ఞత హీనులుగా మనం ఉన్నామేమో ఒక్కసారి పరీక్షించుకొని, దేవా నువ్వు చేసిన మేలు కొరకై నీకు స్తోత్రాలు, దేవా నువ్వు చూపిన కృప కొరకై స్తోత్రాలు, దేవా నీవు మాకు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలని దేవునికి కృతజ్ఞత చెల్లించే వారిగా ఉందామా? అలనాడు ఆయన ఇశ్రాయేలు ప్రజలను పోషించి వారిని సంరక్షించిన దేవుడు ఈరోజు నీకు నాకు మనందరి జీవితంలో ఆయన ఏ రీతిగా ఉన్నాడు తెలుసా? యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనములో ఆయన అంటున్నాడు, జీవాహారము నేనే. ఆ రోజు వారికి మన్నాని ఇచ్చాడు, కానీ ఈరోజు ఆయన నీకు జీవాహారం అయి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన జీవము కలిగిన వాడు, జీవాహారము ఆ శరీరధారి అయి ఆయన మన మధ్యలోకి వచ్చి జీవమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనములో ఒక మాట ఉంది. ఆయన అంటున్నాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గ ఉండనని ఆమెతో చెప్పెను. ఆయన అరణ్యములో నీటినిచ్చిన దేవుడు ఈరోజు నీకు జీవ జలమై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో తన మన ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడై ఉంటున్నాడు. ప్రతి అవసరమును ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు మనకు తీర్చే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు కదా. వారికి మన్నాని ఇచ్చాడు, మనకు ఆయన జీవాహారమై ఉన్నాడు. బండలో నుండి వారికి నీళ్ళనిచ్చాడు, మనకు జీవజలమయ్యాడు.
మహిమైశ్వర్యము చొప్పున ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు ఆయన. ఇంతకంటే గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా? ఇంతకంటే సహాయం చేసి స్నేహించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు. నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన మనకు సహాయం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగ యుగములకు ఒకటే రీతిగా ఉన్నాడు. ఒకే రీతిగా ఉన్నాడు ఆయన, మారని దేవుడు. ఆ రోజు వారిని పోషించిన వాడు ఈ రోజు మనల్ని పోషిస్తున్నాడు. ఆ రోజు వారిని నడిపించిన దేవుడు ఈ రోజు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. ఆ రోజు వారికి భద్రతనిచ్చిన దేవుడు ఈ రోజు మనకు భద్రతనిస్తూ ఉంటున్నాడు. ఇట్టి దేవుణ్ణి మనము స్నేహించకుండా, ఇట్టి దేవుని మనము ఘనపరచకుండా, ఇట్టి దేవుని మనం ఆరాధించకుండా, ఇట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మనం వ్యర్థముగా మన సమయాన్ని గడుపుతూ దేవుడు చేయలేదని, దేవుడు ఇవ్వలేడని దేవుని నిందిస్తూ ఉంటున్నాం. ఇజ్రాయేలుల కంటే భయంకరమైన స్థితిలో మనం ఉంటున్నాం. ఇజ్రాయేలుల కంటే ఘోరమైన పాపాలు చేస్తూ ఉంటున్నాం. ఇజ్రాయేలుల కంటే బహు కఠినమైన హృదయంలో కలిగి ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మహా ఎండకు కాలిపోకుండా అరణ్యంలో నిన్ను రక్షించి కాపాడి పోషించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఉదయకాలమున ఆయన వైపు చూసే వారిగా మనం ఉందామా? దేవుని అడుగుదామా? క్షమించమని అడుగుదామా? నాయనా, జీవాహారమయ్యావు, జీవజలమయ్యావు, మా ప్రతి అవసరతను తీరుస్తూ నాయనా ఇదిగో మారని దేవుడిగా మా పక్షాన మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. రక్షణనిచ్చావు, విడుదలనిచ్చావు, పాపము శాపము నుండి మమ్మల్ని విడిపించావు. పరమునకు నైనా ఇదిగో తని మార్గమును చూపించావు. నైనా మమ్మల్ని నడిపిస్తున్నావు. నీకు స్తోత్రాలు ప్రభువా. మాకు మేము అపవిత్రతలో, బలహీనతల్లో, వ్యాధుల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వేదనలో, దుఃఖములో, శోధనలో ఉన్నప్పుడు మాకు ఎవ్వరు మా దగ్గరికి రాలేదు, నువ్వు తప్ప ప్రభువా. నువ్వు నన్ను స్నేహించావు, ప్రేమించావు. అందరి బట్టి నీకు స్తోత్రాలని ఆయనకి చెప్దామా? దేవుని వైపు చూద్దాం. దేవుడు మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటున్నాడు. దేవుడు మనకు సహాయం చేసే దేవుడిగా ఉంటున్నాడు. నిన్ను నన్ను ప్రేమించాలని, నీతో నాతో స్నేహము కలిగి ఉండాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. ఎడారి త్రోవలో నేను నడిచిన, ఎరుగని మార్గము నేను నడిచిన, నా ముందు నన్ను ఉండి నడిపించిన ఆ జయశీలుడైన యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిద్దామా?
దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే, నేను తప్ప నీకు దేవుడు లేడు. ఐగుప్తులో నుండి బయటికి తీసుకుని వచ్చాను. పాపమని ఐగుప్తులో నుండి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చావు నైనా. భయంకరమైన పరిస్థితుల్లో కూడా మమ్మల్ని నడిపిస్తూ, మమ్మల్ని పోషిస్తూ, సంరక్షిస్తుంటున్న దేవానికి స్తోత్రాలు నాయనా. మా పక్షాన మీరుండి కార్యమును చేసి మాకు విజయవంతమైన జీవితాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు. వాక్యము ద్వారా మరొక్కసారి మమ్మలను నైనా మీరు ధైర్యపరిచినందుకు, మీరు మమ్మల్ని పోషించే దేవుడై ఉంటున్నందుకు, సంరక్షించే దేవుడై ఉంటున్నందుకు, కాపుదలనిచ్చే దేవుడై ఉంటున్నందుకు నీకు స్తోత్రములు. అన్యుల వలె మేము ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మా దేహమును గురించి, మా ప్రాణముల గురించి మేము ఆలోచించకుండా, ఇదిగో ప్రభా, రేపటిని గురించి చింతించకుండా మా చింత యావత్తును నీ మీద మోపుతున్నాం. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం ప్రకారము నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉంటున్నావు, మార్పు లేని వానిగా ఉంటున్నావు. కాబట్టి మాకు సాయం చేస్తావని నీ వైపు చూస్తూ ఉంటున్నాం, నీ మీద ఆధారపడి ఉంటున్నాం. మేము విశ్వాసిగా విశ్వసించిన వారిగా నీ వైపు చూస్తుంటున్నాం. మమ్మల్ని నడిపించి, బలపరిచి, సహాయం చేసి కృపతో నింపమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.